నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శౌనకాది మహామునులు ఆ సూత మహామునిని హరినామ కీర్తన యొక్క మహిమను తెలిపి ఆ హరికథలను చెప్పమని కోరితే సూత మహర్షి ఆ యొక్క హరికథలను చెప్పడం ప్రారంభిస్తూ ఇలా అంటూ ఉన్నాడు. మహదహంకార తన్మాత్ర సంయుక్తుడై చారు షోడశ కళాసహితుడగుసు పంచమహాభూత భాసితుండై శుద్ధ సత్వుడై సర్వాతిశాయియగుచు జరనోరు భుజముఖ శ్రవణాక్షి నాసాశిరములు నానా సహస్రములు వెలుగ అంబర కేయూరహార కుండల కిరీటాదులు పెక్వేలమరుచుండ పురుష రూపంబు ధరించి పరుడనంతుడకిల భువనైక వర్తన యత్నమమర మానితోధార జలరాశి మధ్యమునను యోగ నిద్రా విలాసి అయి ఒప్పుచుండు అంటూ ప్రారంభిస్తూ ఉన్నాడు. అనంతుడైనటువంటి ఆ భగవంతుడు సమస్త భువనములను కూడా సృష్టించాలి అని భావించి మహత్తు అహంకారము అనేటువంటి వాటితో శబ్దస్పర్శ రూప రస గంధములు అనేటువంటి షోడశ కళలను సృష్టించి వాటితో తాను పరిపూర్ణుడై పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటి పంచభూతములతో ప్రకాశమానుడై శుద్ధ సత్వ స్వరూపుడై సర్వేశ్వరుడై అనేక వేల పాదములతో, అనేక వేల ఊరువులతో అంటే తొడలతో, అనేక వేల భుజములతో, ముఖములతో, చెవులతో, కన్నులతో, శిరాలతో అంటే తలలతో అలరారుతూ వేలకు వేల వస్త్రములు, భుజకీర్తులు, హారములు, మకర కుండలములు, మణి కిరీటములు ధరించి పరమ పురుష స్వభావముతో యోగ నిద్ర ముద్రితుడై మహాసముద్ర మధ్యంలో శయనించి ఉంటాడు అని ప్రారంభిస్తూ ఉన్నాడంటే నారాయణుడు ఆ మహాసముద్ర మధ్యంలో విరాట్ స్వరూపుడిగా ఇలా అనంతమైనటువంటి అఖండమైనటువంటి బ్రహ్మాండములన్నీ కూడా తానే విస్తరించి ఉండి తానే ఆ స్వరూపములుగా ధరించి ఉండి ఆ మహాసముద్ర మధ్యములో నివసించి ఉంటాడట. అదే అన్ని అవతారములకు కూడా మూల విరాట్ అయినటువంటి ఆదినారాయణుని దేదీప్యమానమైనటువంటి దివ్య రూపము. అందులో నుంచే ఎన్ని అవతారాలు వచ్చినా వస్తాయి, ఎంతమంది మానవులు వచ్చినా వస్తారు, ఎన్ని గుణములు వచ్చినా కూడా అందులో నుంచే రావాలి. ఏదైనా సరే అదే మూలము, మూల వస్తువు అదే. కార్యమును కారణమును తెలుసుకోవడమే అధ్యాత్మము. ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అంటాము కదా, ఆధ్యాత్మికత అంటే ఏమిటి? ధర్మము యొక్క మూల స్వరూపము ఏమిటి అంటే కార్యమును కారణమును తెలుసుకోవడము. మనకు మూలం ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఏమి చేస్తున్నాం, ఈ రెండూ తెలుసుకుంటే మన జీవితం సరైనటువంటి విధానాలలో సాగుతుంది. మనము ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఈశ్వరుడి నుంచి వచ్చాం, మన మూలమేమిటి, మనకు ఆత్మ, ఆయన ఎక్కడ ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని మనం ఏమి చేస్తున్నాం, ఆత్మోద్ధరణ కోసం కర్మలు ఆచరిస్తున్నాం అనేటువంటి తత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవడైతే కర్మ పనులు చేస్తాడో అతడికి జీవితంలో అధోగతులు అనేవి ఉండవు. ఖచ్చితంగా అతడు తన గమ్యాన్ని చేరుకుంటాడు. కార్యకారణములను మరిచి, అంటే తాను వచ్చినటువంటి మూలమును మరిచి, భగవంతుణ్ణి మరిచి, కారణమును చేరుకోవాల్సినటువంటి గమ్యమైనటువంటి ఆ పరమాత్మను మరచి, ఇష్టారీతిన ఇంద్రియ పై పై మెరుగుల వంటి ఈ ఇంద్రియ లోలత్వములో గుణములలో మునిగిపోయినవాడు జీవితంలో అధోయునుల వయందు ఉంటాడు, భగవంతుడికి దూరం అవుతాడు. ఆధ్యాత్మికత అంటే భగవంతుణ్ణి తెలుసుకోవడము, తన మూలమును తెలుసుకోవడము, తానేమి చేస్తున్నానో తాను ఎందుకు చేస్తున్నానని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత అని మనకు చెబుతూ ఉన్నాడు. అలాంటి ఆ శ్రీమన్నారాయణుడు విరాట్ పురుషుని యొక్క నాభీకమలము నుంచి సృష్టికర్తలలో ఆద్యుడైనటువంటి బ్రహ్మగారు రావడం జరిగినది. శ్రీహరి యొక్క అవయవ స్థానముల నుంచి సమస్త లోకములు కూడా ఉద్భవించినవి. ఒక్కొక్క అవయవం నుంచి కూడా ఒక్కొక్క లోకము ఉద్భవించినట్లుగా మనకు చెప్పబడుతూ ఉన్నది. ఆదినారాయణుడు మొట్టమొదటి అవతారము కౌమారము అనేటువంటి స్వర్గాన్ని ఆశ్రయించి ఉంటుంది. అది సనక సనందనాది రూపాలతో కఠోరమైనటువంటి బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ బ్రహ్మణ్యుడై చరించినాడు. మొత్తం ఇరవై ఒక్క అవతారాలు స్వీకరించినట్టుగా మనకు భాగవతం చెబుతుంటే అందులో మొట్టమొదటిది సనక సనందనాదుల అవతారం. అంటే నాలుగురు గుళ్ళు కలిసిన సనక సనందన సనత్కుమార సనస్సుచాతుడు అనేటువంటి నలుగురు కూడా ఒకేరే ఒక అవతారంగా నాలుగు రూపాలలో రావడం జరిగినదనమాట. ఆయన ఆ యొక్క అవతారంలో బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ బ్రహ్మణ్యుడై చరించినాడట. రెండవ అవతారంలో యజ్ఞ వరాహ దేహమును ధరించి, అంటే వరాహ అవతారమును స్వీకరించి విశ్వ సృష్టి నిమిత్తము రసాతలం నుంచి, అంటే లో పాతాళలోకం నుంచి భూమండలాన్ని ఉద్ధరించినాడు. సముద్రంలో ఉన్నటువంటి భూమండలాన్ని ఉద్ధరించినాడు. ఇది రెండవ అవతారము. ఇక మూడవ పర్యాయము నారదుడు అనేటువంటి దేవర్షిగా జన్మించి మోక్షదాయకమైనటువంటి వైష్ణవ ధర్మాన్ని బోధించినాడు. నారదుడు కూడా స్వయంగా విష్ణు అవతారమే. నాలుగవ అవతారంలో ధర్ముడు అనేటువంటి వానికి మూర్తి యందు నరనారాయణ స్వరూపుడై ఆవిర్భవించి ఆత్మశాంతి కోసం అపారమైనటువంటి తపస్సు చేసినాడు. ధర్ముడు మూర్తి అనే దంపతులకు నరనారాయణ అవతారంలో పరమాత్మ జన్మించినాడు. నరుడు నారాయణుడు ఇద్దరు వేరు, కానీ అవతారం మాత్రం ఒకటే అనమాట. ఇద్దరిలో ఉన్నది ఒకటే అంశావతారము. ఆ తర్వాత ఆయన ఆ అవతారంలో తపస్సు చేసినాడు. ఐదవదైనటువంటి కపిలావతారంలో దేవహూతి కర్దములకు జన్మించి ఆసురి అనేటువంటి బ్రాహ్మణుడికి తత్వనిరూపకమైనటువంటి సాంఖ్యమును ఉపదేశించినాడు. ఆరవ అవతారంలో అత్రి అనసూయలకు దత్తాత్రేయుడై పుట్టి అలర్కుడు ప్రహ్లాదుడు మొదలైన వారికి ఆత్మవిద్యను ప్రబోధించినాడు. ఏడవ పర్యాయము యజ్ఞుడు అనేటువంటి నామంతో రుచి ఆకూతికి కుమారుడి యముడు మొదలైనటువంటి దేవతలతో స్వయంభువ మన్వంతరాన్ని సంరక్షించడం జరిగినది. స్వయంభువ మన్వంతరంలో ఆయన జన్మించినాడు. ఇది యజ్ఞుడు అనేటువంటి అవతారం. మనం ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఉన్నాం.
ఎనిమిదవ రూపంలో నాభికి మేరుదేవి యందు ఋషభుడు అయి ప్రభవించినాడు, జన్మించి పండితులకు పరమహంస మార్గాన్ని ప్రకటించినాడు. తొమ్మిదవ జన్మలో ఋషుల ప్రార్థనను మన్నించి పృథుచక్రవర్తి అయి భూదేవిని గోవుగావించి ఔషధులను పితికాడు. పదిహేనవ అవతారంలో మత్స్యావతారంలో చేపలాగా మత్స్యావతారం జాల్చి చాక్షుష మన్వంతరంలో సంభవించినటువంటి జలప్రళయంలో నావపై ఎక్కించి వైవస్వత మన్వంతును కాపాడంటే అన్ని అవతారాలు ఒకే మన్వంతర కాలంలో రాలేదు. ఒక్కొక్క మన్వంతర కాలంలో ఒక్కొక్క అవతారం వచ్చినట్లుగా మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవ ఆవశ్యకత ఉన్నది. ఇవన్నీ కూడా ఇప్పటికీ మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాము. ఇంతకుముందు మన్వంతరాలు ఎన్నో గడిచిపోయాయి. ఒక్కొక్క మన్వంతరంలో స్వామి ఒక్కొక్క లీలలు చేస్తూ ఉన్నాడు. ఈ వీటి చరిత్రలన్నీ కూడా మనం మున్ముందు ఈ భాగవతంలో పరిపూర్ణంగా తెలుసుకుంటాం. చాలా విపులంగా అధ్యాయాలు కొద్ది ఉన్నది. ఇవి కంగారు పడకండి, ఇప్పుడు చెప్పట్లేదని పైన పైన క్లుప్తంగా చెబుతూ ఉన్నాను. ఆ తర్వాత పదకొండవ పర్యాయము కూర్మావతారము స్వీకరించి, కూర్మం అంటే తాబేలు అవతారము స్వీకరించి మున్నీటిలో మునుగుతున్న మందర పర్వతాన్ని నేర్పుగా వీపుపై ధరించినట్టు క్షీరసాగర మదన సమయం గురించి వివరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత పన్నెండవ అవతారంలో ధన్వంతరి అయి దేవదానవులు మదిస్తున్నటువంటి పాలసముద్రంలో నుంచి అమృత కలశ హస్తాన ధరించి సాక్షాత్కరించినాడు. పదమూడవ అవతారంలో మోహినీ వేషంతో రాక్షసులను వంచించి దేవతలకు అమృతం పంచిపెట్టాడు. అంటే మూడు అవతారాలు కూడా క్షీరసాగర మదైన సమయంలోనే వచ్చాయి. కూర్మావతారము, ధన్వంతరి అవతారము, మోహిని అవతారము. ఆ తర్వాత పద్నాలుగవసారి నరసింహమూర్తి అయి ధూర్తుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి రూపుమాపాడు. పదిహేనవ అవతారంలో మాయా వామనుడై బలిచక్రవర్తిని మూడు అడుగులు దానమడిగి ముల్లోకాలు ఆక్రమించినాడు. పదహారవసారి పరశురాముడై రౌద్రాకారంతో బ్రాహ్మణ ద్రోహులైన రాజులను ఇరవై ఒక్క మార్లు సంహరించి ధాత్రిని క్షత్రియహీనంగా గావించినాడు. పదిహేడవ అవతారంలో వేదవ్యాసుడై అల్పప్రజ్ఞులైన వారి కోసం వేదశాఖలను విస్తరింపజేసినాడు. పద్దెనిమిదవసారి శ్రీరాముడై సముద్రబంధనాది వీరకృత్యములు ఆచరించి దేవకార్యములు నిర్వర్తించినాడు. పంతొమ్మిదవ అవతారంలో బలరాముడుగా, ఇరవయ్యవ అవతారంలో శ్రీకృష్ణుడిగా సంభవించి భూభారాన్ని హరించినాడు. అంటే నిజానికి ఈ రెండు కూడా కలిపి ఒక అవతారంగానే చెబుతారు. అందుకే ఏకవింశతి ఇరవై ఒక్క అవతారాలను చెప్పడం జరిగినది. ఇక్కడ మనం లెక్కేసుకుంటే ఇరవై రెండు అవతారాలు వస్తాయి. శ్రీరాముడు బలరాముడు ఒకే అవతారంగా భావిస్తుంటాడు. బలరాముడు ఆదిశేషుని యొక్క అవతారము అని మనకు చెప్పబడుతూ ఉన్నది కాబట్టి అది ఇరవై రెండవ అవతారం కిందికి లెక్కేసుకోకండి, ఇరవై ఒక్క అవతారాలే ఉంటాయి. ఆ విధంగా బలరాముడుగా ఇరవయో అవతారంలో శ్రీకృష్ణుడిగా సంభవించి భూభారాన్ని హరించినాడు. ఇరవై ఒకటవసారి బుద్ధుడై మధ్యగయా ప్రదేశంలో తేజ తేజరిల్లి రాక్షసులను సమ్మోహపరిచి పరాజితులను చేసినాడు. బుద్ధుడు కూడా మన యొక్క అవతారం, ఆయన రాక్షసులను సమ్మోహపరచడానికి, దుష్టులను సమ్మోహపరిచి ధర్మభ్రష్టులను చేయడానికి ఆయన అవతరించడం జరిగినది. ఇక చిట్ట చివరిగా ఇరవై ఒకటవ అవతారంలో కలియుగాంతంలో కలుషాత్ములైనటువంటి రాజులను కఠినంగా శిక్షిస్తాడను పలికి ఆ యొక్క సూతుడు ఇంకా ఇలా అన్నాడంటే, ఇరవై ఒక్కటో అవతారము కలియుగ అంతంలో వచ్చేటువంటి కలికి అవతారం. అది కలియుగం అంతమయ్యేటువంటిప్పుడు వస్తుంది. పూర్వము యుగములలో అది రావడం జరిగినది. అందుకే మనకు ఆ వివరములు అనేవి కూడా వివరించబడుతూ ఉంటాయి. అందుకే గతంలో జరిగినట్టుగానే మనకి భాగవతంలో వివరిస్తారు కలి కలికి అవతారం గురించి. అవి గత యుగంలో జరిగినట్టుగా చెబుతాడు. ఎందుకంటే గత యుగంలో కూడా కలియుగం వచ్చినది, అప్పుడు ఆ అవతారం ఆవిర్భవించినది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వస్తూ ఉంటాడు అంతే. కార్యం మాత్రం దేనికోసం వస్తుంటాడు ఇవన్నీ కూడా. భగవంతుడగు విష్ణుడు జగముల కెవ్వేల రాక్షస వ్యద గలుగున్ దగనవేలల దడయక యుగ యుగమున పుట్టికాచు నుద్యల్లీలన్ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అనేటువంటి శ్లోకాన్ని పద్య రూపంలో అద్భుతంగా ఇవ్వడం జరిగిందనమాట. సరస్సులో నుంచి అనేక విధాలైనటువంటి కాలువలు ప్రవహించిన ప్రకారంగా శ్రీమన్నారాయణలో నుంచే ఇవి విశ్వశ్రేయోదాయకాలైనటువంటి అనేక అవతారాలు ఆవిర్భవిస్తూ వస్తాయి. భూపతులు, దేవతలు, అంతేకాదు భూపతులు అంటే భూమిని పాలించేవారు, పాలకులు అంటారు కదా, నాయకులు. దేవతలు, బ్రహ్మ దేవతలు, ఇంద్రాది దేవతలు కూడా నారాయణుని యొక్క అవతారాలే. బ్రహ్మర్షులు, విశ్వామిత్రుడు, అంగిరస వీరంతా కూడా మహర్షులు, మహావిష్ణు వంశం వల్ల పుట్టిన వారు, వారంతా కూడా విష్ణు అవతారాలు, విష్ణు స్వరూపులే. బలరాముని సోదరుడైనటువంటి శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీహరి అవతారమే, వారిద్దరికీ భేదం లేదు. కృష్ణస్తు స్వయం విష్ణువు, కృష్ణుడికి విష్ణువుకు భేదము లేదనమాట. అది పరిపూర్ణ అవతారంగా చెప్పబడుతూ ఉన్నది. ఆ విధంగా భగవంతుడు దుష్ట శిక్షణ కోసము, శిష్ట రక్షణ కోసము అనేక అవతారాలలో జన్మిస్తూ ఉంటాడు అని చెబుతూ ఉన్నారు. ఆ విధముగా భగవంతుని యొక్క అత్యంత రహస్యాలైన వాసుదేవుని అవతారగాథలు ఏ మానవుడైతే ఉదయ సాయంకాలముల యందు శ్రద్ధాభక్తులతో నిత్యము పఠిస్తాడో అతడు ఈ దుఃఖమయమైన సంసార బంధాలకు దూరంగా తొలగిపోయి ఆనందంగా అనుభవిస్తాడు అంటూ ఉన్నాడు. మరి భగవంతుడికి జన్మలేంటండి, అవతారాలేంటండి అంటే భగవంతునికి జన్మము లేదు, కర్మలుంటేనే జన్మ వస్తుందండి. జన్మానికి మూలము కర్మ. ఆ కర్మ లేదా ఆలోచన అనేది ఉంటే అది జీవుణ్ణి పట్టుకొని ఉండి అది అనుభవించేదాకా జన్మలోనే వస్తూ ఉంటాయి. కానీ భగవంతుడికి జన్మలు లేవు, ఆయన కర్మలే అంటవు. ఆయన త్రిగుణాతీతుడు, సమస్త జీవుల భావాలలోనూ ఆయన నివసిస్తూ ఉంటాడు, ఆయన లేని చోటు లేదు. అటువంటి పరాత్పరునికి విద్వాంసులైన వారు జన్మకర్మలు కల్పించి ఉదాత్తములైనటువంటి పదజాలాలతో వర్ణిస్తున్నారు, స్తోత్రాలు చేస్తున్నారు. వాస్తవానికి వేదాలెన్ని వెదికి చూచినా జీవునికి వలె దేవునికి జన్మకర్మాలు లేవు. ఆయన సగన భువన జాలాన్ని తన అమోఘమైన లీలా విలాసం చేత పుట్టిస్తుంటాడు, రక్షిస్తుంటాడు, అంతం చేస్తూ ఉంటాడు. అంతేగాని తాను మాత్రం ఆ జన్మ మరణ పరంపరలో నిమగ్నంగాడు. అనేకమైన ప్రాణీ సమూహమందు ఆత్మస్వరూపుడై విహరిస్తూ ఉంటాడు. ఎంతో దూరంలో అందకుండా స్వర్గంలాగా ఉంటాడు. జీవుల ఇంద్రియాలకు సంతోషాన్ని సంతరిస్తూ తాను మాత్రం ఇంద్రియాలకు అతీతుడుగా నియంతయ్యి ఇంద్రియాలకు తన ఇష్టం వచ్చినట్లుగా ఆడిస్తూ త్రిప్పుతూ ఉంటాడు. లీలా విలాసంగా నానా విధాలైన నామరూపాలు ధరిస్తూ ఉంటాడు. అంటే మనమేమో జన్మలు స్వీకరిస్తూ ఉంటాం, మనం తీసుకున్నటువంటి కర్మలు అనుభవించడానికి ఆయన ధరిస్తూ ఉంటాడు. మనం షర్టుని ఏ విధంగా ధరించామో అలా ఆయన అవతారాలు ధరిస్తూ ఉంటాడు. ఎందుకు?
మొదట్లోనే చెప్పాడు కదా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మనము చేసినటువంటి ప్రార్థనల ఫలితంగా ఆయన అవతారాలు స్వీకరిస్తున్నాడు. మనము చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా మనం జన్మలు స్వీకరిస్తుంటే మన ప్రార్థనల ఫలితంగా ఆయన అవతారాలు స్వీకరిస్తున్నాడు. మనవి జన్మలు ఆయనవి అవతారములు అన్నమాట. ఆ విధముగా కళామర్మజ్ఞుడు కాని అగ్నుడు నాట్యంలోని అందచందాలను అర్థం చేసుకుని ఆనందించి అభినందించలేనట్లయితే, నాట్యం గురించి తెలియని వాడు ఏదరా బాబు కుప్పిగంతులు వేస్తున్నారు అంటారు. అదేవిధంగా వితర్కాలు కుతర్కాలు నేర్చినవాడు తర్కశాస్త్ర పాండిత్యం ఎంత ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క సత్యస్వరూపాన్ని మనస్సు చేత గాని వాక్కుల చేత గాని ఇంత అంత అని గ్రహింపలేడు. దేన్నైనా ఆస్వాదించాలి అంటే దాని యొక్క సారం తెలుసుకోవాలి. కాబట్టి వంచన ఇంచుకైనా లేకుండా ఎడతెగని భక్తితో ప్రవర్తిస్తూ నారాయణ చరణారవింద సుగంధాన్ని సేవించే మహాత్ముడు బ్రహ్మాదులకు సైతం అందుకో శక్యం కాని భగవంతుని అత్యద్భుతమైన లీలా విలేష విశేషాలను అందుకుంటాడు అని సూతుల వారు చెబుతున్నారంటే ఈ తత్వాలు అర్థం కావాలి, ఈ యొక్క అవతారాల యొక్క రహస్యాలు అర్థం కావాలి. ఏమిటి ఈ భగవంతుడు అవతారాలు ఎందుకు ఎత్తుతున్నాడు, మనకి జన్మలు ఎందుకు అవుతాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే అఖండమైనటువంటి అనన్యమైన భక్తి ఉండాలి. వంచన ఉండకూడదు. ఏదో ఇది వచ్చేందుకు నేను పూజ చేస్తాను, ఇది వచ్చేందుకు ప్రార్థన చేస్తాను, ఈ స్తోత్రం చదివితే ఇలాంటి ఫలితం వస్తుందనేటువంటి తత్వంతో ఎప్పుడైనా వంచనతో బిజినెస్ చేస్తే భగవంతుని యొక్క తత్వం ఒక్కనాటికి అర్థం కాదు. ఎన్ని పుస్తకాలు చదివినా అర్థం కాదు. వంచనతో కాదు, ఎడతెగని భక్తితో ప్రవర్తిస్తూ ఉండాలి. ఆయన చరణారవింద సుగంధాన్ని సేవిస్తే అతడు బ్రహ్మాదులకు సైతం దక్కనటువంటి ఆ అత్యద్భుతమైన లీలా విశేషాలను, రహస్యాలను అతి సులభంగా తెలుసుకుంటాడు అని శౌనకాది మహామునులకు సూతుడు చెబుతూ ఇక భాగవతంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. భాగవతం గురించి చెప్పుకున్నాం ఇప్పుడే. భాగవతంలోని మూలకథలోనికి ప్రవేశిస్తూ ఆ యొక్క శుక మహర్షి గురించి, వేదవ్యాసుల గురించి తెలుసుకోవాలి కదా. మూలంగా చెప్పిన వారు వారే కదా, వారి గురించి కూడా మనం తెలుసుకుని ఇక మున్ముందు కొనసాగుతూ ఉంటాం. అత్యద్భుతమైనటువంటి అమృతాస్వాదనాన్ని ఆస్వాదించండి, జన్మలు ధన్యం చేసుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.